Maruthi Prasad గారు, ఇప్పుడు నేరేడు పండ్లు అనేది మీరు ఇట్లా ఏసీ రూమ్లలో నిల్వ ఉంచారు కోల్డ్ స్టోరేజ్లో. అంటే ఇప్పుడు ఎన్ని రోజులు ఇట్లా నిల్వ ఉంచితే మనకు లాభం అంటుంది?
సో మేము తోట నుంచి తేగానే అంటే మార్నింగ్ లేబర్ వెళ్తారు.
ఓకే.
సో ఈవినింగ్ కల్లా 5 కల్లా ఇక్కడికి తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ డే ప్రాసెస్కి వెళ్తాము. సో బయట ఉంటే చాలా డెలికేట్ ఈ ఫ్రూట్ అనమాట. సో మనం దీంట్లో ఒక 10 డేస్ కానీ నిలువ ఉంచుకోవచ్చు. మనకు డైలీ ఎంత డిమాండ్ ఉందో అంత అన్ని బాక్సులు అన్ని తీసుకొని మా ఒక 500 కేజీలో ఒక 1000 కేజీలో తీసుకొని మేము అక్కడ పల్పు ప్రాసెస్ యూనిట్ తీసుకెళ్ళి అక్కడ జ్యూస్ తయారు చేసుకుంటాము.
ఓకే. అంటే ఇక్కడ ఇట్లా నిల్వ ఉంచితే పండ్లు పాడవకుండా ఉంటుందా?
10-11 డిగ్రీ సెంటీగ్రేడ్లో పెట్టుకుంటే కూలింగ్లో 12 డేస్ వరకు 10-12 రోజులు.
అంటే ఎన్ని డబ్బాలు ఇట్లా మనం నిల్వ ఉంచితే బెటర్ అంటారు? ఎన్నైనా నిల్వ ఉంచవచ్చు.
దీంట్లో ఈ 15 x 10 height 8 అడుగులు ఉంది. దీంట్లో దాదాపుగా ఒక 5 టన్నుల కెపాసిటీ దీంట్లో పెట్టుకోవచ్చండి. పాడైపోకుండా ఉంటాయి. ఎలా ఉండిన పండు అలాగే ఉంటుంది కూలింగ్లో. మేము ఎంత కావాలో అంత ప్రాసెస్ యూనిట్ తీసుకెళ్ళిపోతాం.
ఓకే.
రోజు ఏమన్నా ప్రాసెస్లో బ్రేక్ అయినా కూడా అక్కడ పని జరుపుకోకుండా లేబర్ ఏమన్నా ప్రాబ్లం అయినా కూడా మనం ఇక్కడ భద్రంగా ఉంటాయి. అంతకుముందు ఇలా ఉండేది కాదు. సో మనకు వర్కౌట్ అయింది కాబట్టి ఇప్పుడు సక్సెస్ అయింది కాబట్టి స్టోర్ కూడా చేశారు. ఇంతకుముందు లేదు. అలా ఒకరోజు నిలువ పెడితే పొద్దున కల్లా చాలా పండ్లు పాడైపోయేటివి. ఆ పాడై ఉండే పండు మన ప్రాసెస్ యూనిట్ తీస్తే అక్కడ జ్యూస్ కూడా నిలువ ఉండదు.
అంటే ఇక్కడ తోటలో పండ్లను తెంపినప్పుడు తర్వాత ఇదంతా ఇందులో తీసుకొస్తారు డైరెక్ట్గా?
అంతే, దీంట్లో తీసుకొచ్చేస్తాం.
అంతే. ఓకే.
ఏ రోజుకి ఆ రోజు పండ్లు ఇక్కడే నిలువ పెట్టు. ఆ రోజు ఈవినింగ్ నుంచి పని చేయలేము కదా నైటు, అందుకే నెక్స్ట్ డే మార్నింగ్కి మనం ఇవి తీసుకుంటాము. ఇంకొక రోజు ఆగినా ఏం కాదు, మనకు అక్కడ ఎప్పుడు కావాలంటే ప్రాసెస్ తీసుకోవచ్చు. టోటల్గా మనకి ఈ ఫ్రూట్స్ దొరికేది 1 మంతే దొరికేది.
1 మంత్, అది సమ్మర్ సీజన్లో అది కూడా.
సమ్మర్లో జూన్ జూలైలో దొరుకుతుంది. అయిన తర్వాత స్టాప్ అయిపోతుంది, ఇండస్ట్రీ కూడా స్టాప్ అయిపోతుంది, ప్రాసెస్ కూడా నడవదు ఇంకా.
ఓకే.
నెక్స్ట్ చీనీకాయలు కూడా ఒక రకంగా అనుకున్నాను, చూస్తాం. ఇది మెయిన్ ప్రధానంగా నాకు నేరేడు పళ్ళ మీద, ఎందుకంటే తోట ఉంది కదా ఇక్కడ, తోటలు కూడా దాదాపుగా 400-500 ఎకరాలు ఉన్నాయి ఇక్కడ మన దగ్గరలోన. సో వాళ్ళ రైతులు కూడా సపోర్ట్గా ఉంటుంది, నాకు కూడా ఎంతో కొంత ఇన్కమ్ ఉంటుంది. సో ఒక రకమైన ఆనందము, డబ్బు కూడా వస్తుంది కష్టపడిన దానికి, నాకు కూడా ఒక తృప్తిగా ఉంది. సో ప్రజల నుంచి కూడా తీసుకున్న వాళ్ళ నుంచి బాగా మంచి కాంప్లిమెంట్స్ ఉన్నాయి.
ఆదరణ. ఓకే. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ కూడా తోట అవసరమా డ్రాగన్ ఫ్రూట్కి?
అది ప్రాసెస్ ఇప్పుడు చూస్తామండి. దీని మీద ప్రయోగం చేసి ఎన్ని రోజులు స్టోరేజ్ ఉంటుంది, ఒక 50 బాటిల్స్ 100 బాటిల్స్ చేసి ఇది మంత్లీ మంత్లీ మనకి ఏం టేస్ట్ చేంజ్ అవుతుంది, సో మళ్ళీ ఏమేమి మినరల్స్ దీంట్లో ఉంటాయి, ఎంత పాడైపోతాయి, కనీసం ఒక 70% అన్నా న్యాచురల్ దొరుకుతుందా లేదా, ఇంత టెస్టింగ్ రిపోర్ట్స్ అన్నీ తీసుకొని నెక్స్ట్ ఇయర్లోకి ఇది చూద్దామని దీని మీద.
ఓకే, ఇంకా అదే అదేలేండి. ఓకే. ఓకే. దీంట్లో కూడా మనకు హెల్తీ ఫుడ్స్ కూడా ఇది చాలా ఇంపార్టెంట్.
చాలా మంచి హెల్త్, గుడ్ హెల్త్ సార్ ఇది చాలా మంచి.
కాల్షియం మినరల్స్ కూడా చాలా బాగుంటాయి.
అవును, చాలా ఇప్పుడు ఇది పాపులర్ ఫ్రూట్, ఇప్పుడు ఇది మంచి కాస్ట్లీ ఫ్రూట్ కూడా.
లేక కరోనా టైంలో అందరు దీన్నే వాడారు, కరోనా టైంలో కూడా.
అవును అవును సార్, అవును.